నాగార్జున సాగర్ ఎడమ కాలువకు నీటిని విడుదల చేసి ఎండిపోతున్న వరి పంటలను కాపాడాలని కోరుతూ ఫిబ్రవరి రెండున సాగర్ ఎస్సీ కార్యాలయ ముట్టడిని జయప్రదం చేయాలని సిపిఎం జిల్లా కార్యదర్శి మల్లు నాగార్జునరెడ్డి పిలుపునిచ్చారు. బుధవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని మల్లు వెంకట నరసింహారెడ్డి భవన్లో నిర్వహించిన సిపిఎం పార్టీ జిల్లా కమిటీ మండల కార్యదర్శుల సంయుక్త సమావేశంలో సిపిఎం జిల్లా కార్యదర్శి మల్లు నాగార్జునరెడ్డి మాట్లాడుతూ సాగర్ ఎడమ కాలువ పరిధిలో బోరుబావుల కింద సాగు చేసిన వరి చేలు చేతికొచ్చే దశలో ఎండిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. సాగర్ ప్రాజెక్టులో నీటి లభ్యతను బట్టి ఎడమ కాలువకు నీటిని విడుదల చేసి చెరువులు కుంటలు నింపి భూగర్భ జలాలు పెంపొందించి పంటలను కాపాడాలని కోరారు. సిపిఎం పార్టీ రైతు సంఘం ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టిన ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని వ్యతిరేకిస్తూ ఫిబ్రవరి రెండవ తేదీన సాగర్ ఎస్ఈ కార్యక్రమాన్ని ముట్టడిస్తున్నామన్నారు. రైతాంగానికి రావాల్సిన రైతు బంధు డబ్బులు వెంటనే రైతుల ఖాతాలలో జమ చేయాలని కోరారు. congress ప్రభుత్వం ఎన్నికల ముందు ప్రకటించిన ఆరు గ్యారంటీ స్కీమ్లను వెంటనే విడుదల చేయాలని కోరారు. జిల్లాలో అసంపూర్తిగా ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు నిధులు కేటాయించి పూర్తి చేయాలని కోరారు. గత ప్రభుత్వం సిపిఎం కార్యకర్తలపైన, ప్రజా సంఘాల నాయకులపైన పెట్టిన కేసులను వెంటనే ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు నెమ్మాది వెంకటేశ్వర్లు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కొలిశెట్టి యాదగిరిరావు, పారపల్లి శేఖర్రావు, బుర్రె శ్రీరాములు, మట్టిపల్లి సైదులు, మేదరమెట్ల వెంకటేశ్వరరావు, కోట గోపి, చెరుకు ఏకలక్ష్మి, పార్టీ జిల్లా కమిటీ సభ్యులు, మండల కార్యదర్శులు పాల్గొన్నారు.